I am praising my Lord. I am praising my Lord every day. I am praising my Lord every day.
Uncle, uncle.
I am dancing for my Lord every day. I am praying to my Lord. I am praying to my Lord. I am praying to my Lord every day.
Dance ఏమను.
I am serving my Lord every day. Yesterday, today, tomorrow.
బోలే జిందాల్ ప్రభు యేసు మసీహ్ కే, రాజులకు రాజైన యేసు ప్రభువారికి, త్వరగా రానున్న యేసు ప్రభువారికి. మా ప్రియమైన ఈ యొక్క సాలర్జంపేట వాస్తవ్యులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మన స్థానిక చర్చి ద్వారా గత మరి ఈ రోజుతో 5 రోజులు VBS కార్యక్రమం ఏర్పాటు చేసినాం. VBS అంటే విరామ బైబిల్ పాఠశాల.
అంకుల్ నాకు కలుగు.
వి అంటే విరామ, బి అంటే బైబిల్,
కవర్ చేయాలి.
అంకుల్ కూడా కవర్ చేద్దామని.
VBS అంటే శాల. కనుక దయచేసి ఈ సందర్భంగా మరి పిల్లల ద్వారా మేము మరి యేసు ప్రభువాన్ని ఊరేగించాలనే ఉద్దేశం కలిగి ఉన్నాం. దేవుని గురించి చెప్పడానికి ఆశపడుతున్నాం. ఈ సమయంలో మరి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది, చిన్నపిల్లలను నా యొద్దకు రానీయుడి అని సెలవిచ్చినాడు. ఎందుకంటే ప్రతి మానవుడు కూడా చిన్నపిల్లల స్వభావం కలిగి ఉండాలని దేవుని ఉద్దేశం. చిన్నపిల్లలు మర్చిపోతారు. చిన్నపిల్లలు ఏదన్నా మనం ఏదైనా ఒక మాట అన్నా కూడా వాళ్ళు మర్చిపోతారండి. ఒక దెబ్బ కొట్టినా కూడా మర్చిపోతారు కదా. ఆ చిన్నపిల్లల స్వభావం ఏంటంటే వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటే వేరే చిన్నపిల్లలు పెడుతుంటారు. కనుక మనం అందరం కూడా ఒకప్పుడు చిన్నపిల్లలు, ఇప్పుడు పెద్దలు అయిపోయినాం. అయితే చిన్నపిల్లలది వాళ్ళ యొక్క మంచి స్వభావం, మంచి మనస్తత్వం కలిగి ఉండాలని దేవుని ఉద్దేశం. కనుకనే వాళ్ళ కోసమే మరి అలాంటి స్వభావం కలిగిన వారి కోసమే యేసు ప్రభు వారు పరలోక రాజ్యాన్ని కట్టించినాడు. కనుక సహోదరి సహోదరుడా, అందుకనే ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి చిన్నపిల్లలు నా యొద్దకు రానీయుడి అని సెలవిస్తున్నాడు. మరి ఎవరైతే మరి చిన్నపిల్లల్ని మరి ఆ యొక్క దేవుని సన్నిధికి నడిపిస్తారో, దేవుని సన్నిధిలో మరి వాళ్ళు ఉంటారో, అప్పుడు దేవుడు వాళ్ళ కుటుంబాలని ఆశీర్వదిస్తాడు, వాళ్ళ కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. కనుక సహోదరి సహోదరా, ఎవరైనా సరే మరి ఆ స్వభావం కలిగి ఉండాలని దేవుని ఉద్దేశం. కనుక ఆ మనిషి మర్చిపోయే స్వభావం ఏమండి, వాళ్ళల్లో కోపాలు, వాళ్ళల్లో కుట్రాలు, వాళ్ళల్లో ద్వేషం, అసూయ ఉండదు. వాళ్ళు చిన్నపిల్లలు కనుక వాళ్ళు మరి మంచి స్వభావం కలిగి ఉంటుంటారు. ఏమండి, మంచి స్వభావం కలిగి ఉంటుంటారు. అయితే ప్రియమైన సహోదరి సహోదరుడా, అలాంటి స్వభావం కలిగి ఉండాలని ప్రతి మానవుడు అలాంటి స్వభావం కలిగి ఉండాలని దేవుని ఆశ, దేవుని కోరిక. కనుక అప్పుడే దేవుడు మరి వారిని ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక సహోదరి సహోదరుడు, ఎవరైనా సరే యేసునందు విశ్వాసం ఉంచండి. యేసు ప్రభు ఉద్దేశం ఏంటంటే, ఆయన 2024 సంవత్సరాల క్రితము మరి ఆ యొక్క శిలువలో మరి కుడి చేతిలో మేకు, ఎడమ చేతిలో మేకు, కుడి కాల్లో మేకు, ఎడమ కాల్లో మేకులు కొట్టించుకున్నాడు. ప్రక్కన బల్లెపోటు, తర్వాత తలకు ముళ్ళ కిరీటం పెట్టుకొని ఏమన్నా తెలుసండి, యేసు ప్రభు వారి శిలువ వేస్తుంటే ఏమన్నా తెలుసండి వాళ్ళని, ఆ తండ్రి, అయా వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరో, వీరిని క్షమించన్నాడు. సహోదరి సహోదరా, ఎవరైనా సరే మనం అలాంటి స్వభావం కలిగి ఉండాలని దేవుని ఉద్దేశం. క్షమించే స్వభావం కలిగి ఉండాలి. కనుక మరి ఎవరైనా క్షమించే స్వభావం కలిగి ఉండాలి. ఎందుకంటే మానవులు మనం మట్టి మానవులం అంటే ఇవాళ ఇంట్లో రేపు మట్టిలో. కనుక మన జీవితం నీటి మీద బుడగలాంటిది, మన జీవితం త్రాసులో ధూళి వంటిది. కనుక యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు నీవు నీ ఇంటి వారు కూడా గొప్ప రక్షణను పొందుతారు. దేవుడు ఈ మాటలను మన కొరకై, మనందరి కొరకై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్ అనండి.